మొట్టమొదటగా మనకు మారు మనసు ఉండాలి. మారు మనసు ఉన్నప్పుడే దేవుని యొక్క వాక్యము మన జీవితంలో పనిచేస్తుంది. మన జీవితంలో మనము ఆ వాక్యమునకు లోబడతాం. దేవుని యొక్క మాటలకి మనం లోబడతాం. చాలామంది ఈ రోజులలో దేవుని యొక్క వాక్యమునికి లోబడకపోవడానికి కారణం ఏంటిది అంటే మారు మనసు లేకపోవటము, మనసు మార్చుకోకపోవడం వలననే వాళ్ళకి ఏముండట్లేదు, దేవుని యొక్క వాక్యమును వారు విశ్వసించట్లేరు. దేవుని యొక్క వాక్యంలో యేసు ప్రభు చెప్పిండు, ఎవడైతే నా మాటలు వింటాడో వాడు బహుగా ఫలిస్తాడన్నాడు. వాడు ఎలా ఫలిస్తాడు? బహుగా. దేవుడు ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించాలనుకుంటున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యంలో ఏముందంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించినటువంటి ఆ